హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి, నేను షఫిల్ చేసేటప్పుడు మీరు ఒక లైక్ ఇవ్వండి. మీకు మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మీ పార్ట్నర్ ఈ వీడియో చూసే టైంకి మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. కరెక్ట్గా రీడింగ్ యూనివర్స్, యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ యూనివర్స్. మిమ్మల్ని మీ పార్ట్నర్ మీ దగ్గరికి ఎలా రావాలి అని ప్లాన్లు వేస్తున్నారు. ఎలా రావాలి, మీతో ఎలా మాట్లాడాలి అని అనుకుంటున్నారు. మీకు ఏదో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏదో రాబోతుంది. మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అంటే మీరు రోజు రోజుకి అందంగా రెడీ కావడం, డబ్బు పరంగా సఫిషియెంట్గా ఉండడము, ప్రేమ పరంగా అన్ని విధాలుగా తగిన తనకి తగిన జోడి అన్నట్టుగా మేము మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. మీకు తన కప్ప ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు చాయిస్లు ఏదో ఉంది. అది కెరియర్ మీరన్నా కావచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీ మీరన్నా కావచ్చు. ఎవరు ఏవో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి. అందులో మిమ్మల్ని చూస్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరే ఉంటేనే తన లైఫ్ విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. ఇంకా అన్నీ ఉన్నట్టు తన లైఫ్లో మీరు ఉంటే మీతోని హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీ కానీ తన మైండ్ డిస్టర్బ్గా ఉందన్నమాట. మీ దగ్గరికి రావాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు, కానీ డిస్టర్బ్గా ఉంది. వెళ్తే ఏమవుతుందో, వెళ్ళకపోతే ఏమవుతుందో అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నాడు. గొడవలు జరుగుతాయేమో మీ దగ్గరకు వస్తే అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. ఎలాగైనా సరే విక్టరీ సాధించాలి ఈ లవ్ లైఫ్లో అని అనుకుంటున్నారు. మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ కనెక్షన్ ఎక్కడ ఎండ్ అయిపోతుందో అన్నట్టు కూడా చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ స్ట్రక్ అయిపోతున్నారు. తన మైండే తనకు కరెక్ట్గా లేదనమాట. కొద్దిసేపు మీ దగ్గర రావాలనుకుంటున్నారు, కొద్దిసేపు రావద్దు, మళ్ళీ లేనిపోని గొడవలు అవుతాయి అని అనుకుంటున్నారు. కానీ ఎలాగైనా సరే మీకు కప్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎమోషన్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ లైఫ్ తన లైఫ్లోకి మిమ్మల్ని తెచ్చుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు లేని లోటు చాలా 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 తనకు తెలిసి వస్తుంది. మీరుంటే తన లైఫ్లో అన్నీ ఉన్నట్టే అనుకుంటున్నారు. మీకు మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలి అనుకుంటున్నారు. తన ఎమోషన్స్ మొత్తం మీతో షేర్ చేసుకోవాలి. ఈ లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలని అనుకుంటున్నారు. ప్లాన్లు వేస్తున్నారు మీకు ఎలా కాంటాక్ట్లోకి రావాలి అని. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి త్రీ త్రిబుల్ త్రీ చూస్తున్నారేమో, త్రీ కనిపిస్తుంది. Eight nine six five two twenty two one one three two twenty two twenty five thirty fifteen eighteen ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ ఈ రాశులు వచ్చేసి వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, ఈ రాశులు కనిపిస్తున్నాయి. మీ కనెక్షన్కి ఏంజిల్స్ గైడెన్స్ ఏందో చూద్దాం. యూనివర్స్, ఈ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంది ఏంజిల్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఈ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటిది యూనివర్స్? సక్సెస్ అంటున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తారంట, ఈ కనెక్షన్ సక్సెస్ అవుతుందంట యూనివర్స్ చెప్తున్నారు. ఇదండి.